Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు ఉడుమల అశోక్ రెడ్డి గారు MBBS FICR UK gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 949493.
మే 28న పొదిలి పట్టణంలోని పొగాకు వేలం కేంద్రంలో రైతులను పరామర్శించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్ మోహన్ రెడ్డి రాబోతున్న నేపథ్యంలో గురువారం నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కేంద్రాన్ని సందర్శించి ఏర్పాట్లను పర్యవేక్షించారు. మాజీ మంత్రులు కారుమూరు నాగేశ్వరరావు, ఆదిమూలపు సురేష్, జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, కనిగిరి నియోజకవర్గం వైఎస్ఆర్ సిపి సమయకర్త దద్దాల నారాయణ యాదవ్, మార్కాపురం నియోజకవర్గ నాయకులు అన్నా కృష్ణ చైతన్య, వైఎస్సార్ కాంగ్రెసు పార్టీ రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి, పంచాయతీ రాజ్ విభాగం రాష్ట్ర కార్యదర్శి sanikommu శ్రీనివాసులురెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ why Venkateswararao, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పొగాకు వేలం కేంద్రాన్ని సందర్శించి మాజీ సీఎం జగన్ రాకకు సంబంధించిన ఏర్పాట్లను సమీక్షించారు. అనంతరం పొగాకు వేలం అధికారి గిరిరాజును కలిసి మే 28న జగన్ పర్యటన సమయంలో రైతులతో భేటీ కార్యక్రమానికి అధికారిక అనుమతి ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా రైతుల సమస్యలపై చర్చలు జరిపి వారి డిమాండ్లను మాజీ సీఎం జగన్కు ముందస్తుగా అందజేయడానికి తగిన ప్రణాళికలు రూపొందించారు. అనంతరం మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్ మోహన్ రెడ్డి పర్యటన షెడ్యూల్ వివరాలను మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు యాదవ్ మీడియాకు తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు రేపు 28వ తారీఖున టొబాకో బోర్డు రైతులు గిట్టుబాటు ధర కోసం లాస్ట్ టైం జరిగినట్టుగా జరగకుండా చాలా ఇబ్బందులు పాలవుతున్నారు, రేట్ లేక. మరి ఈరోజు 35% మరి బ్యాక్ వెళ్తుందంటే రైతులు ఎంత ఇబ్బంది పడతారో, మరి దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా రేపు 28వ తారీఖున వచ్చి ఇక్కడ రైతులందరినీ కూడా పరామర్శించి ఈ రేట్లు పెరిగే విధంగా ఆయన గట్టిగా మాట్లాడటానికి, రైతులను పరామర్శించడానికి రేపు 28వ తారీఖున వస్తున్నారు మార్నింగ్ 9:30కి. మరి ఇక్కడ రైతులందరినీ కూడా ఆదుకునే కార్యక్రమం జరుగుద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి రైతుల కోసం ప్రత్యేకంగా ఒక నిధిని ఏర్పాటు చేసి గవర్నమెంటే ఒక మార్కెట్ ద్వారా టొబాకోను కొనిపించి రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఈ చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది కొనే ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రమే కాకుండా దేశానికే మరి రైతే వెన్నెముక కాబట్టి రైతును ఆదుకునే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. 3000 3000 కోట్లు ఆల్రెడీ పెట్టి వాళ్ళందరికీ కూడా అన్ని రకాల పంటలు కూడా కొనే ఏర్పాటు చేశారు. అదనంగా 100 కోట్లు టొబాకోకు పెట్టి మరి కొనే ఏర్పాటు చేశారు కూడా ఆ రోజున. కానీ ఆ డబ్బు అవసరం లేకుండానే మరి మార్కెట్ రేట్ తోటి పెద్ద ఎత్తున రైతులకు లాభం చేకూరింది. ఇవాళ గవర్నమెంట్ కొన్ని కొనే కార్యక్రమం చేస్తే బయట వాళ్ళు కూడా ఎక్కువ కొనడానికి ఏర్పాటు చేస్తారు. కాబట్టి వెంటనే చంద్రబాబు నాయుడు గారు స్పందించి ముఖ్యమంత్రిగా ఈ రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
పర్లేదు సార్, పర్లేదు.